దోర్నాలలో ఘనంగా సీఎం జన్మదిన వేడుకలు. దోర్నాల మండల వైఎస్ఆర్ పార్టీ కన్వీనర్ గంటా రమణారెడ్డి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించగా సర్పంచ్ హారిక, ఉప సర్పంచ్, జిల్లా మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి రసూల్, జిల్లా బీసీ సెల్ ప్రధాన కార్యదర్శి గుమ్మా ఎల్లేష్, సచివాలయ మండల కన్వీనర్ రమణారెడ్డి, మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ముందుగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదుపరి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం స్థానిక ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు.
రెడ్డి గారు ఇలానే రాబోయే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎన్నికల్లో ఘన విజయం సాధించి మళ్ళీ ముఖ్యమంత్రిగా పదవి చేపట్టాలని, భారీ మెజార్టీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలుపొందాలని ఆయన జన్మదినాన్ని ఈరోజు ఘనంగా జరుపుకోవడం దోర్నాల నటరాజ్ సెంటర్లో జరుగుతూ ఉంది. ఇలానే ఆయన ఆయుర ఆరోగ్యాలతో నూరేండ్లు ఉండాలి, ఇలాంటి సేవల్ని ఇంకా అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.